ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా మనతో ఏం చెప్పబోతున్నారు అని అంటే, తల్లి నువ్వు పడుకునే ముందు అంటే రోజు రాత్రిపూట నిద్రపోయే ముందు ఈ కథ ఒక్కసారి విను. తెల్లవారేసరికి నీ కళ్ళ ముందు ఒక 10 కోట్ల రూపాయలతో నీ గుమ్మం ముందు నించుంటాను తల్లి అని చెప్పి బాబా తెలియచేస్తున్నారండి. ఎందుకు బాబా అలా చెప్తున్నారు, విషయం ఏంటి అని చెప్పి తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనందరము కూడా ఎంతో మందికి ఆశ అనేది ఉంటుందండి. మనకి ఆశ అనేది ఎందువల్ల వస్తుందండి? మన ప్రాబ్లమ్స్ వల్ల, మనకున్న సమస్యల నుంచి ఈ సమస్య నుంచి గట్టెక్కితే కనుక ఇంకొక సమస్య వస్తుంది. ఏ రోజైతే కనుక ఈ సమస్యల నుంచి బయటపడతామో అప్పుడు ఒక స్థాయికి రావాలి, ఒక వస్తువుని కొనుక్కోవాలి, ఇంట్లో ఇలా కొనుక్కోవాలి, ఇల్లు కొనుక్కోవాలి, కారు కొనుక్కోవాలన్న ఆశలు అనేవి అందరికీ ఉంటాయండి. అందువల్ల మనకున్న సమస్యలను బట్టి మనం ఒక్కొక్కసారి మన కోరికలన్నీ కూడా బాబాతో చెప్తూ ఉంటాం. ఖచ్చితంగా బాబా కూడా చేస్తారండి. మనకి ఏదైతే మనసారా మనం అడుగుతామో మనం జరగదు అని చెప్పి ఎప్పుడు కూడా నిరాశ పడకుండా ఉండాలండి. అదే చెప్తున్నారు బాబా. నమ్మకం అనేది ఉంటే కనుక ఎటువంటి కోరికైనా సరే బాబా నిజాయితీగా ఉంటే కనుక మన కోరికని ఖచ్చితంగా తీరుస్తారండి. మేడం అదేంటి ఒక 10 కోట్లు అంటే ఎలా వస్తాయి మేడం, అది 10 కోట్లు అంటే మాటలా అని చెప్పేసి, సంపద అంటే ఒట్టి డబ్బుతో మటుకే కాదండి. బాబా మనకి పెట్టిన పరీక్షలలో మనం గనక నెగ్గితే నిజంగా 10 కోట్లతో మన గుమ్మం ముందు ఉంటారండి. ఆ పరీక్ష అనేది ఏంటి, బాబా చెప్పే కథ ఏంటి అనేది కూడా మనం విందామండి. ఒక ఊర్లో ఒక ముగ్గురు ఫ్రెండ్స్ అండి. ఆ ముగ్గురు ఫ్రెండ్స్కి కూడా బాబా అంటే చాలా ఇష్టం. బాబాకి ఎన్నో రోజుల నుంచి అంటే తమ తమ కోరికల్ని, తమ కష్టాలను బట్టి ఏ ఒక్క కోరికలు కష్టాలు ఉంటాయి కదండి, వాళ్ళ ప్రార్థనలు అనేవి కూడా బాబా దగ్గర చెప్పడం అనేది జరుగుతుంది. ఇలాగా వాళ్ళ కొంతమంది ఏంటంటే వాళ్ళ కర్మఫలాల నుంచి బయటపడడానికి కొంత టైం పడుతుందండి. కొంతమందికి ఏంటంటే వెంటనే జరిగిపోతుంది. ఈ ముగ్గురు ఫ్రెండ్స్లో ఇద్దరికి మటుకు వెంట వెంటనే వాళ్ళ పరిస్థితిని బట్టి వాళ్ళు కొంచెం పైకి ఎదగగలిగే శక్తి అనేది వాళ్ళకి వస్తుంది. వెంటనే చాలా బాగా కలిసి వస్తుంది. ఇప్పుడున్న వ్యాపారాన్ని బిజినెస్ కంటే వాళ్ళు చాలా వరకు కూడా పై స్థాయికి ఎదగగలుగుతారనమాట. ఇంకా మూడో వ్యక్తి మటుకు అతను ఉన్న స్థానంలోనే అలాగే ఉండిపోతాడండి. మిగతా ఇద్దరు ఫ్రెండ్స్ కూడా అతని దగ్గరికి వచ్చి ఎగతాళిగా మాట్లాడడం, ఏంట్రా ఇన్ని సంవత్సరాలైంది ఇంకా ఇలాగే ఉన్నావా, ఇంకేదైనా బిజినెస్ నువ్వు ట్రై చేయొచ్చు కదా, ఎందుకు ఇలాగే ఉన్నావు అని చెప్పేసి, సరే టైం ఏమో బాగోలేదనుకుంటాలే, నీ కర్మఫలాలే మట్టే కదా అన్నీ జరుగుతూ ఉంటాయి, సరే సరే ఏం అధైర్యపడమాక, ఏమి బాధపడమాక, నీకు కూడా మంచి టైం వస్తుంది అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్ కూడా కలిసినప్పుడల్లా అతనే చెప్తూ ఉంటారు. కానీ అతనికి మనసులో మూడో వ్యక్తికి అతని మనసులో అతనికి ఒక నమ్మకం అండి, ఎప్పటికైనా సరే బాబా అతనికి సహాయం చేస్తారు అని. ఎప్పుడు కూడా మనందరము అనుకుంటూ ఉంటామండి, ఏంటి ఎదుటి వాళ్ళు మనకంటే తొందరగా పైకి ఎదిగిపోతూ ఉన్నారు, మన పరిస్థితి మటుకి ఇలాగే ఉంది, మనం ఎప్పుడు కూడా ఇలాగే ఉండిపోతామా, మన పరిస్థితి అనేది మారదా అని చెప్పి కూడా మనం అనుకుంటూ ఉంటామండి. కానీ అలా కాదు, బాబా వేసిన లెక్క అనేది వ్యతిరేకంగా ఉంటుందండి. అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా అద్భుతాన్ని కలిగించేదిగా ఉంటుంది ఆయన లెక్కలనేవి కూడా. ఇంకా ఎలా అయితే వాళ్ళిద్దరికీ కూడా వాళ్ళ టైమును బట్టి వాళ్ళ సమస్యలు తీరిపోయే టైం వచ్చింది, వాళ్ళ కర్మఫలాల నుంచి వాళ్ళ పైకి వెళ్ళగలిగారు. ఇతనికి కర్మఫలాలు ఇంకొంచెం టైం పడుతుంది కాబట్టి పట్టినా కూడా అటువంటి టైం అనేది అతను శ్రద్ధ సబూరితో, అంటే నమ్మకంతో, ఓపికతో అతను వెయిట్ చేస్తూ ఉన్నాడండి, ఎప్పటికైనా బాబా తనకి ఒక అవకాశాన్ని ఇస్తారు అని. కానీ బాబా ఎలా అవకాశం ఇచ్చారు అని అంటే, ఇంకా ఒకరోజు ఏమవుతుంది అని అంటే అండి, వీళ్ళ ముగ్గురు ఫ్రెండ్స్ కూడా ఒకరోజు ఇలాగా రోడ్డు మీద నడుచుకుంటూ వెళుతూ ఉంటారనమాట. అప్పుడు వాళ్ళకి ఒక రోడ్డు మీద చాలా ఒక మూల ఒక 3 మూటల్ని కట్టేసి పడేసి ఉంటాయండి. వాళ్ళందరూ ఫ్రెండ్స్ కూడా మాట్లాడుకుంటూ ఇలాగే వచ్చేసి మాట్లాడుకుంటూ వెళుతూ ఉండగా చూస్తారనమాట, ఏంటా ఈ మూటలు ఎలా ఉన్నాయి అని చెప్పేసి, సరే దగ్గరికి వెళ్ళి చూద్దామా, మనం తీసుకుందామా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. సరే ఈ ఇద్దరు ఫ్రెండ్స్ కూడా, మూడో అతను పెద్దగా పట్టించుకోకపోయినా సరే ఈ ఇద్దరు కూడా ముందుకు వెళ్ళి, సరే ఆ 3 మూటలలో కనుక 3 మూటలు ఉన్నాయి, మన ముగ్గురము కూడా ఒక్కొక్క మూట తీసుకుందామని అనుకుని వాళ్ళు ఏం చేస్తారు అని అంటే ఆ వాటిల్లో కొంచెం చూడడానికి బాగున్న మూటలు, అంటే ఒకటేమో కొంచెం మురికిలాగా ఒక పాతబడిన గోనెతో కట్టిన ఒక మూటలాగా కనిపిస్తుందండి. ఒక 2 మూటలు మటుకు చూడడానికి చాలా బాగుంటాయి. అవేమో వాళ్ళు వెళ్ళి తీసేసుకుంటారు గబాల్న. అరే మేము ఈ మూటలు చూడడానికి చాలా ఇదిగా ఉన్నాయి, దీంట్లో ఏముందో ఏంటో, అందుకని చెప్పేసి మన ముగ్గురం తీసుకుందామని చెప్పేసి బాగున్న మూటలనేమో వాళ్ళిద్దరూ తీసుకొని, బాగోని కొంచెం మురికిగా ఉన్న ఒక మూటని ఈ మూడో వ్యక్తికి అతన్ని తీసుకోమని చెప్పేసి వెళ్ళిపోతారనమాట. ఇంకా నువ్వు తీసుకో తీసుకో తీసుకొని ఇంటికి తీసుకువెళ్ళి చూద్దాం ఏమేమి ఉన్నాయో మనకు తెలుస్తుంది అని చెప్పినప్పుడు, సరే ఈ మూడో అతను కూడా సరే మనం ఆలోచిస్తాడనమాట తీసుకోవడానికి, సరే అని తీసుకువెళ్తాడండి. ఇంకా వాళ్ళు ఇచ్చారు కదా అని వాళ్ళేమో ఆ మూటలు తీసుకువెళ్తాడు, ఇతను ఈ మూటని తీసుకొని ఇంటికి వచ్చేస్తాడనమాట. వచ్చేసినప్పుడు వాళ్ళు సరే ఇంటికి వెళ్ళి ఓపెన్ చేస్తే దాంట్లో వాళ్ళు అనుకున్నట్టుగా, అంటే ఫస్ట్ ఇద్దరికీ కూడా వాళ్ళు అనుకున్నట్టుగా దాంట్లో ఏమీ ఉండవండి, మామూలుగా పాతబడిన పేపర్లు మట్టుకే దాంట్లో ఉంటాయి. ఏంటి అని అంటే ఇంకా రెండో అతనికి కూడా అలాగే అంటే గుళ్ళోంచి తీసేసిన మూటలండి అవి, గుళ్ళోంచి దేవుడికి వేసిన మాలలు అవి ఉంటాయి కదా, అలాంటి మాలలు అన్నీ కూడా ఒక మూటలో ఉంటాయన్నమాట. ఇంకా మూడవది ఏదైతే ఉందో అది చూడడానికి బాగోలేదని ఇతనికి ఇచ్చేస్తే అతను ఆ రోజంతా కూడా పట్టించుకోడండి, అలాగే ఆ మూల పెట్టేస్తాడు. వీళ్ళేమంటే చాలా యాంగ్జైటీగా అయ్యో దాంట్లో ఏముందా ఏంటని వాళ్ళు వెంటనే ఓపెన్ చేసి చూసేస్తారు, దాంట్లో ఏమీ లేదని అరే అనవసరంగా తీసుకొచ్చానురా మనం అని చెప్పేసి అతను అనుకుంటారనమాట. ఇతను ఈ మూడో వ్యక్తి అతను నిద్రపోతాడండి ఆ మూటను తీసుకొచ్చి ఇంట్లో పెట్టేసి. ఎందుకంటే అందులో ఏమున్నా ఉండకపోయినా అతనికి అవసరం లేదు, నేను కష్టపడి సంపాదించిన కష్టార్జితం నాకు ఉంటే చాలు, నేను దాంతో పైకొస్తే చాలని చాలా నిజాయితీగా ఆలోచించే వ్యక్తి అండి అతను. అందువల్ల నిద్రపోతాడు. బాబా కలలో కనిపించి, నాయనా నీకు ఒక మూటనిచ్చాను కదా, అది ఓపెన్ చేసి చూడు, తెరిచి చూడు, దాంట్లో ఏముందే నీకు తెలుస్తుంది అని చెప్పి బాబా కలలో కనిపించి చెప్తాడండి. చెప్పంగానే ఇంకా సడన్గా అతను లేచి కూర్చొని, ఏంటా బాబా ఇలా చెప్పారు, అవునా, అయితే ఆ మూటలో ఏముందో ఏంటో అని చెప్పేసి తీసుకువెళ్తాడు. వెళ్ళి చూస్తారండి. చూసి ఆ మూట ఓపెన్ చేస్తే దాంట్లో ఎన్నో నగలు, డబ్బులు, వజ్రాలు, వైడూర్యాలు అన్నీ ఉంటాయండి ఆ మూటలో. అయ్యో, అతనికి చూడంగానే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. అయ్యో ఏంటి దీంట్లో ఇలా ఉందే అని చెప్పేసి అతను ఆలోచిస్తాడండి. చూసిన తర్వాత అతనికి ఏం చేయాలో అర్థం కాదు. అన్ని డబ్బులు చూడంగానే కొన్ని కోట్ల విలువ చేసే డబ్బులండి, వజ్రాలు వైడూర్యాలంటే మాటలు కాదు కదా. అందువల్ల ఎక్కడైతే ఆ మూట దొరికిందో అక్కడికి వెళ్ళి వాళ్ళ అంటే అండి, ఆ మూట ఆ గుడికి దరిదాపుల్లో, బాబాగారి గుడికి దరిదాపుల్లో దొరుకుతుంది. అందువల్ల గుడి దగ్గరికి వెళ్ళి ఆ పూజారి దగ్గర చెప్తారనమాట. ఇతను వెళ్ళి, అయ్యా నాకు ఇలాగ మూట దొరికింది, దాంట్లో ఎన్నో వజ్రాలు వైడూర్యాలు ఉన్నాయి, ఇవి బాబాగారికే చెందాలి, అందుకని చెప్పేసి నేను తిరిగి ఇద్దామని చెప్పేసి తీసుకొచ్చాను స్వామి అని చెప్పి తిరిగి తీసుకువెళ్ళి వాళ్ళకి ఇస్తే అది గుడిలో పూజారి అక్కడ ఓపెన్ చేసి చూస్తారండి. చూస్తే దాంట్లో ఏమీ ఉండవు, మామూలుగా పాతబడిన పేపర్లు అవన్నీ కూడా ఏవో వాడిపోయిన పువ్వులు అలాంటివే ఉంటాయండి. ఇతనికి కళ్ళకి మట్టుకే అవి వజ్రాలు వైడూర్యాలా కనిపిస్తాయి. అదేంటి నాయన దీంట్లో ఏవో ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి, వజ్రాలు వైడూర్యాలు ఉన్నాయి, మాకు కనిపించటం లేదే అని చెప్పేసి అని అన్నప్పుడు, వద్దు వద్దు ఇది తీసుకువెళ్ళు, ఎక్కడి నుంచి తీసుకొచ్చావో అక్కడే పెట్టేసే అని చెప్పేసి అనగానే అతను, అయ్యో ఏంటో నా కళ్ళకి ఇలా కనిపించింది, గుడికి తీసుకొస్తే ఇక్కడ ఇస్తేనేమో ఇలా తీసుకోవట్లేదే పూజారి అని చెప్పేసి ఇంకా మళ్ళీ బయటికి వెళ్ళి అతను ఇంటికి తీసుకువెళ్ళిపోతాడండి. సరే ఇక్కడ కనపడింది ఏం చేయాలి అని చెప్పేసి చూస్తే మళ్ళీ ఆ రోజు బాబా కలలో కనిపించి, నాయన ఇది నీకు అవ్వాల్సిన, సొంతం అవ్వాల్సిన ఒక విషయం, అందువల్ల నువ్వు అనుభవించడం కోసమే నీ కోసం నేను ఇస్తున్నాను, నువ్వు స్వీకరించు అని చెప్పి బాబా అతనికి చెప్తాడండి. అప్పుడు కూడా చూడండి ఎంత నిజాయితీగా అతను తీసుకువెళ్ళి గుళ్ళో ఒకవేళ బాబాకి సంబంధించిన వస్తువులు అయి ఉంటాయేమో అక్కడ గుళ్ళో వాళ్ళకి చేర్చాలి ఇవని చెప్పేసి తీసుకెళ్ళి ఇవ్వాల్సిన టైంలో అవి బాబా చూడండి ఎవరికి ఎలా చేరాలి, ఏ టైంలో చేరాలి, ఎలా చేరితే వాళ్ళు స్వీకరిస్తారు అనే విషయం బాబాకి బాగా తెలుసండి. అందువల్ల ఇంకా బాబానే స్వయంగా చెప్పేసరికి ఇంకా అతను స్వీకరించకుండా ఉండలేరు కదండి. ఎంతో సంతోషంతో అయ్యా ధన్యవాదములు స్వామి అని చెప్పి ఇంకా ఆ డబ్బుతో అతను మట్టుకు ఏం చేస్తాడండి, అతనికి కావాల్సిందే ఉంచుకొని మిగతాదన్నీ కూడా ఇలాగా ఒక గుడి కట్టించడం, అన్నదానాలు చేయటం, అలాగా చాలా పెద్ద ఒక డబ్బున్న వ్యక్తిగా మారిపోతాడండి. ఆ 10 కోట్లు విలువ చేసే ఒక వస్తువుని, ఒక మూటని బాబా ప్రసాదిస్తారని అసలు అతను అనుకొని ఉండడండి. ఇది నిజంగా చాలా పెద్ద అద్భుతం. అందువల్ల బాబా చెప్తున్నారు, ఎటువంటి విషయాన్నైనా సరే ఒక చూడడానికి ఒక పనికిరాని ఒక వస్తువునైనా సరే మనం అనుకుంటామండి. వాళ్ళు మనుషులను కూడా ఒకళ్ళు చూడంగానే మనం అనుకుంటాం, అరే ఇతనికి ఏం తెలుసులే, ఇతని దగ్గర ఏముంటుందిలే అని అనుకుంటాం. అందువల్ల ఎవరిని కూడా మనం చులకన చేసి మాట్లాడకూడదు. ఎలాంటి వస్తువునైనా సరే, ఎలాంటి విషయాలనైనా సరే మనం తక్కువగా అంచనా వేయకూడదు అని బాబా మనకి ఈ కథ ద్వారా తెలియజేస్తున్నారండి. మంచి అనేది మనకి జరగాలని ఉంటే కనుక మనం వద్దని అనుకొని మనం దూరంగా వెళ్ళిపోయినా సరే మనల్ని తిరిగి మన దగ్గరికే చేర్చగలిగే శక్తి అనేది బాబాకు ఉందండి. అంతేకాకుండా మన టైము సందర్భము అని కూడా వచ్చింది అని అంటే కనుక నిజంగా 10 కోట్లు ఏంటండి, అంతకంటే ఎక్కువ అవకాశాలని, సంపద అంటే ఒట్టి డబ్బు వజ్రాలు వైడుర్యాలు మట్టుకే కాదండి, నీతి నిజాయితీతో ఉండాలి, సిరి సంపదలు అనేవి సంతోషంతో ఉండాలి. అప్పుడు అతను మనసారా ఎప్పుడైతే బాబా ఇస్తాడో ఇంకా అవి స్వీకరించి చక్కగా ఎంతోమంది పిల్లలకి సహాయం చేయటం, వాళ్ళని చదివించడం, లేని వాళ్ళకి సహాయం చేయటం, అవన్నీ ఇతనైతే కరెక్ట్గా చేస్తాడు అని చెప్పి అతని దగ్గరికి వచ్చి ఆ 10 కోట్లను విలువ చేసే ఒక మూటను బాబా ప్రసాదించారు అని అంటే ఇది అక్షరాల నిజమండి. మనందరి జీవితంలో కూడా ఖచ్చితంగా జరుగుతుంది. అందువల్ల మన దగ్గర ఏమీ లేదే అని చెప్పి మనం అధైర్యపడకుండా ఎప్పుడూ కూడా నమ్మకంతో శ్రద్ధ సబూరితో ఉంటే కనుక బాబా ఎలాగైనా సరే మనకు అవకాశాలు కల్పిస్తారండి. ఇది అక్షరాల నిజం. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మిమ్మల్ని కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. జై సాయిరామ్.